నెల్లూరు నగరంలోని స్థానిక ఏపీ నగర్ భాష్యం స్కూల్ నందు నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా Smile Group of Dental Hospital సౌజన్యంతో భాష్యం స్కూల్ జెడ్ఈఓ లక్ష్మణరావు ఆదేశాలతో స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు దంత పరీక్షలు డాక్టర్ యజ్ఞప్రియ నేతృత్వంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లలకు దంతాలకు సంబంధించిన అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ యజ్ఞప్రియ మాట్లాడుతూ తమ హాస్పిటల్ నందు స్కూల్ పిల్లలకు 20% రాయితీతో సేవలు అందిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ఉదయ్ కుమార్, హెడ్ మిసెస్ అజ్మా తాజ్, భాష్యం స్కూల్ అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, స్మైల్ డెంటల్ గ్రూప్ నిర్వాహకులు, సిబ్బంది పాల్గొన్నారు.
మేము Smile Group of Dental Hospitals నుంచి వచ్చాము. నేను డాక్టర్ యజ్ఞప్రియ. మేము ఇక్కడ student health related camp conduct చేశాము on the occasion of Doctors Day. మా క్లినిక్లో మేము పీడోడాంటిస్ట్ డాక్టర్ చేత చిన్నపిల్లలకి అన్ని రకమైన ట్రీట్మెంట్స్ చేస్తున్నాము. 20% డిస్కౌంట్తో కూడా ప్రతి ట్రీట్మెంట్ నందు కలుగుతుంది. ఎలాంటి హెల్త్ చెకప్స్ అయినా డెంటల్ రిలేటెడ్గా మేము అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అండ్ టెక్నాలజీతో ట్రీట్మెంట్స్ కండక్ట్ చేస్తున్నాము.
ఓకే.
డాక్టర్స్ డే సందర్భంగా మమ్మల్ని ఈరోజు భాష్యం స్కూల్ వాళ్ళు ఇన్వైట్ చేస్తే మేము ఈరోజు పిల్లలందరికీ ఇలాగ హెల్త్ చెకప్ చేసాము ఈరోజు. Thank you for inviting us, doctor.
Good morning. నేను why Uday Kumar, Bhashyam AC Nagar principal.
Sir, ఒక్క సెకండ్ సార్.
నేను ఉదయ్ కుమార్, ప్రిన్సిపల్, భాష్యం స్కూల్, ఏసీ నగర్. నేడు నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా మా పాఠశాల నందు మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాం. Doctor Kiran Smile Group of Dental Hospitals వారిచే, యజ్ఞప్రియ మేడం గారిచే ఈరోజు డెంటల్ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాం. మా డైరెక్టర్ భాష్యం రామకృష్ణ గారు, జోనల్ ఇన్ఛార్జ్ లక్ష్మణరావు గారు ఆధ్వర్యం ఆదేశాల మేరకు దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నాం. మేము పిల్లల చదువుల యొక్క శ్రద్ధతో పాటు వాళ్ళని ఆరోగ్యంగా చూడటంలో కూడా చాలా శ్రద్ధ వహిస్తాం. మా మేనేజ్మెంట్ ఫస్ట్ నుంచి దీన్ని బాగా ప్రోత్సహిస్తారు. అందుకని ఓన్లీ ఆరోగ్య విషయంలోనే కాకుండా, ఈ డెంటల్ చెకప్స్, హెల్త్ చెకప్సే కాకుండా అనేక విధమైనటువంటి ఫిట్నెస్ ట్రైనింగ్స్ అన్నీ ఇచ్చి పిల్లల్ని హెల్తీగా ఉండేలాగా మా మేనేజ్మెంట్ ఇన్స్ట్రక్షన్స్తో ఇక్కడ మేము చేస్తూ ఉంటాం. ధన్యవాదాలు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.